ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు ఉమాపతి నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా అన్నగారు మాన్వి దేవేంద్రప్ప గారికి, అలాగే పార్టీలో సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు, సోషల్ మీడియా వారికి అందరికీ కూడా మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు మీ అందరి తరఫున కూడా మేము చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు రెండు వేల పద్నాలుగులో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్ట ముఖ్యమంత్రి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, పంతొమ్మిది వరకు ఆయన చేసిన కృషి అసలు అందరికీ ఊహకే అందింది. ఆ పర్యాంతరం అలాగే కంటిన్యూ అయింటే ఈరోజు మన రాష్ట్రము ఎక్కడో ఉండేది. ఈరోజు కొత్తగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత రాష్ట్రం ఏ గతి అయిందో మనం అందరూ కూడా చూసాం. తిరిగి మొత్తం నాశనమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ఆయన గత పది నెలల నుంచి అవిశ్రాంతంగా ఆయన పోరాటము చేస్తానే ఉన్నారు. ప్రస్తుతానికి అప్పుడు వెళ్ళిపోయిన ఇండస్ట్రీలు అన్నీ కూడా తిరిగి వాపసు వస్తూ ఉన్నాయి. ఈ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ దిక్సూచిగా మారిన మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఇంకా ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ చేయాలని నిండు మనసుతో ఆ భగవంతుడిని కోరుతున్నా. అలాగే ఇప్పుడు కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. పీపీ ఫోర్ విధానం అంటే ప్రతి పేదవాడు ఒక ఒక స్థాయికి, ఉన్నత స్థాయికి వచ్చేదానికి పీపీ ఫోర్ అనే విధానాన్ని భారతదేశంలోనే ఎక్కడ పెట్టని ఆ యొక్క స్కీమ్ని ఇప్పుడు ఆయన ఇంప్లిమెంట్ చేసి దాని మీద ఆయన ముందుకు సాగుతా ఉన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మోదీ గారు వికసిత్ భారత్ అనే పాయింట్ మీద గౌరవనీయులు ప్రధానమంత్రి నార్యం నరేంద్ర మోడీ గారు దాని మీద పనిచేస్తుంటే దాన్ని అందిపుచ్చుకొని vision two thousand forty seven అనే ఒక కార్యక్రమం, అంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నూరవ సంవత్సరం రోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పెట్టుకొని ఆ రోజుకి మన ఆంధ్ర రాష్ట్రం అనేది ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు తీసుకురావాలి, తెలుగు ప్రజలకి గుర్తింపు తీసుకురావాలని అహర్నిశలు శ్రమిస్తున్న మన ముఖ్యమంత్రి గారు, ఆయన కుటుంబము, ఆయన కుటుంబం అంటే భువనేశ్వరమ్మ లోకేష్ కాదు, ఆయన కుటుంబం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సభ్యులు అందరూ ఆయన కుటుంబమే. అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆయన నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అలాగే తెలుగు ప్రజలకి, ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరికీ బాగు చేయాలని చెప్పి ఆ నిండు మనసుతో ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఉమాపతి నాయుడు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.